హాయ్ అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మన తొలి పండగ అయితే వచ్చేసింది కదా, అందుకని చెప్పేసి ఈరోజు నేను ఒక స్పెషల్ చేశానండి. అది తొలి ఏకాదశి స్పెషల్. ప్రతి ఒక్కరికి తెలుసండి తొలి ఏకాదశికి ఏం చేసుకుంటారో. పాతకాలం నాటి డిష్ అండి. తప్పకుండా మీ అందరూ కూడా మన ట్రెడిషన్స్ మర్చిపోవద్దండి. అలాగే పిల్లలకు కూడా హెల్త్ పరంగా మంచిగా ఉండడానికి అని చెప్పేసి ఇలాంటి ఫుడ్స్ అయితే తయారు చేసి పెట్టాలి. పండగలకి పబ్బాలకైనా సరే స్పెషల్గా మనము ఇలాంటి హెల్త్గా మంచిగా మన హెల్త్ బాగుండాలంటే ఇలాంటి ఫుడ్సే తినాలి కదండి. మీ అందరు కూడా ఇలానే తయారు చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఎలా తయారు చేశానో వీడియో చేసి పెట్టానండి, తప్పకుండా వీడియో అయితే చూడండి. ఇదేం స్పెషల్ అంటే పేలపిండి. ప్రతి ఒక్కరికి తెలుసు పేలపిండి. పాతకాలం నుంచి ఈ పేలపిండిని మనం తొలి ఏకాదశికి అయితే చేసుకుంటూనే ఉంటున్నాం. అట్లాగే ఇది నేను జొన్నలతో చేయలేదండి, మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న మొక్కజొన్నలతో అయితే నేను మాత్రం తయారు చేశాను. మీరందరూ కూడా వీడియో చూసేసేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలందరికీ కూడా ఇంట్లో ఉంటారు కాబట్టి పండగకి తింటూ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ మీరు కూడా ఎంకరేజ్గా మాకు వీడియోస్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, అలాగే షేర్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే తప్పకుండా మరి తొలి ఏకాదశి పండుగ అయితే చేసుకుంటున్నారు కదా, అందరికీ శుభాకాంక్షలు. బాయ్.